నమస్తే, KR5 news కి స్వాగతం. ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. బోధన్ రహదారులపై ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని సిఐ వీరయ్య అన్నారు.
ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలపై ముగ్గురు ప్రయాణిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పరిమితికి మించి వాహనాలలో ఎక్కువ మంది ప్రయాణించవద్దని అన్నారు. డ్రైవింగ్ లైసెన్సులు లేకుండా వాహనాలు నడిపితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
గారు, అట్లాగే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మరియు మా యొక్క సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఈ యొక్క వెహికల్ చెకింగ్లో ఏదైతే వెహికల్స్కి నెంబర్ ప్లేట్ లేకుండా, irregular number plates, triple riding, అట్లాగే డ్రైవింగ్ లైసెన్స్ లేని వాటిని గుర్తించి వాటిపైన మోటార్ వెహికల్ గారు ఇన్స్పెక్టర్ గారు చాలానాలు నమోదు చేయడం జరిగింది, చెక్ లిస్ట్ నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మోటార్ వాహనదారులకి విజ్ఞప్తి చేయదు ఏమిటంటే, ఈ యొక్క motor vehicle irregular number plates లేకోకుండా, అట్లాగే రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోకుండా మోటార్ వెహికల్స్ని నడిపించొద్దని, అట్లాగే మైనర్లకు మోటార్ వెహికల్స్ ఇవ్వొద్దని ఈ సందర్భంగా బోధన్ పట్టణ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే ర్యాష్ డ్రైవింగ్ కూడా, ట్రిపుల్ రైడింగ్ కూడా నడిపించొద్దని, అటు వారిపై మోటార్ వెహికల్ వాహనాల చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా అప్పీల్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ మైనర్లకు డ్రైవింగ్ చేయడానికి ఎలో చేసినట్లయితే వారి యొక్క పేరెంట్స్కి బాధ్యత వహించాల్సిందిగా ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాను.